మాజీ మంత్రి DL Ravindra reddy కీలకమైన వ్యాఖ్యలు చేశారు. kadapa loksabha స్థానంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న భూపేష్ రెడ్డి అసలు గెలిచే అవకాశమే లేదు అని విశ్లేషించారు. అవినాష్ రెడ్డి, భూపేష్ రెడ్డి పోటీ పడుతున్నారు. భూపేష్ రెడ్డి అనే వ్యక్తి ఇమ్మెటీరియల్ అని కూడా DL Ravindra reddy మాట్లాడారు. మొన్న ys sunitha తన దగ్గరకు వచ్చారు. అవినాష్ రెడ్డికి ఎలా మీరు మద్దతు ఇస్తారంటూ కూడా ప్రశ్నించారు. తానేమి వైఎస్ అవినాష్ రెడ్డికి మద్దతు ఇవ్వలేదు అని కూడా ఆమెతో తాను చెప్పానని కూడా డిఎల్ చెప్తూ ఉన్నారు. మైదుకూరు నియోజకవర్గంలో మాత్రం ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న రఘురామరెడ్డి సరైన వ్యక్తి కాదు, కాబట్టి ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సుధాకర్ యాదవ్ను మాత్రమే గెలిపించాల్సిందిగా తాను తన అభిమానుల్ని, అనుచరులను కోరుతున్నానని కూడా DL Ravindra reddy చెప్పారు. అహంభావం తగ్గించుకొని ప్రజలకు అందుబాటులో ఉంటే సుధాకర్ యాదవ్ సుదీర్ఘంగా రాజకీయాల్లో ఎమ్మెల్యేగా కొనసాగేందుకు కూడా అవకాశం ఉంటుందని కూడా డిఎల్ చెప్తున్నారు. అయితే డిఎల్కు పుట్టా సుధాకర్ యాదవ్కు మధ్య చాలా కాలంగా వైరం ఉంది. టికెట్ల కోసం పోటీ పడ్డారు, చాలా పరస్పరం విమర్శలు చేసుకున్నారు. అలాంటిది ఇప్పుడు హఠాత్తుగా DL Ravindra reddy తాను తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వడం లేదు, కానీ కేవలం పుట్టా సుధాకర్ యాదవ్కు మాత్రమే మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను అని చెప్పడం అయితే ఆసక్తికరంగా ఉంది. వీళ్ళ మధ్య ఏం డీల్ కుదిరింది అన్న దానిపైన కూడా చర్చ నడుస్తోంది. అయితే ఈ అంశంలో తన దగ్గరికి పుట్టా సుధాకర్ యాదవ్ కానీ బ్రోకర్లు కూడా రావాల్సిన అవసరం లేదంటూ డిఎల్ఏ మాట్లాడుతున్నారు. కానీ ఎందుకో కానీ ఒక్కసారిగా ఈక్వేషన్ మారిపోయింది. ఆయన ఏకంగా గెలిపించండి అని డిఎల్ పుట్టా సుధాకర్ యాదవ్ను గెలిపించాల్సిందిగా డిఎల్ కోరడం మాత్రం ఆసక్తికరంగా ఉంది. దాంతోపాటు బీజేపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత తెలుగుదేశం పార్టీకి నష్టం జరిగిందని కూడా డిఎల్ చెప్తూ ఉన్నారు. బీజేపీ జనసేన పార్టీ లేకపోయినా సరే తెలుగుదేశం పార్టీ గెలిచేది, కానీ పొత్తు పెట్టుకోవడం వల్ల బీజేపీ కారణంగా 30 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ కూటమికి దెబ్బ తగులుతోంది, మైనార్టీలు దూరం అవుతున్నారని కూడా ఆయన విశ్లేషించారు. బీజేపీకి బలం లేదు, జనసేనకు అసలు కార్యకర్తలు కూడా లేరు, ఆ పార్టీలతో పొత్తు పెట్టుకోకుండా కూడా తెలుగుదేశం పార్టీ గెలిచేదంటూ కూడా డిఎల్ విశ్లేషించారు. చంద్రబాబు నాయుడు సరైన వ్యక్తుల్ని ఎంపిక చేశారా, సరైన పథకాలే ప్రకటిస్తున్నారా, అధికారంలోకి వస్తే సూపర్ 6 పథకాల్ని అమలు చేయగలుగుతారా, ఇవన్నీ చూడాలి. గతంలో రుణమాఫీ హామీ కూడా ఇచ్చారు, అమలు చేయలేకపోయారన్న విమర్శలు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఇలాంటి అన్ని హామీలు ఇస్తున్నారు కాబట్టి ఏం జరుగుతుంది అన్నది చూడాలి. దేశం ఎటువైపు వెళ్తోందా అన్న ఆందోళన ఒకవైపు ఉంటే, చంద్రబాబు నాయుడు లాంటి మేధావి బీజేపీతో పొత్తు పెట్టుకోవడం మాత్రం చాలా దురదృష్టకరమైన అంశం అని కూడా డిఎల్ మాట్లాడుతున్నారు. సో డిఎల్ అయితే స్పష్టంగా చెప్తున్నారు, kadapa loksabha స్థానంలో భూపేష్ రెడ్డి గెలిచే అవకాశమే లేదు, అతను ఒక ఇమ్మెటీరియల్ అని కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. కేవలం వ్యక్తిగతంగా మాత్రమే ఒక మైదుకూరులో పుట్టా సుధాకర్ యాదవ్ను గెలిపించాల్సిందిగా కోరుతున్నానే కానీ వ్యక్తిగతంగా తాను తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకం, బీజేపీకి వ్యతిరేకం, జనసేనకు కూడా వ్యతిరేకం అని డిఎల్ చెప్తూ ఉన్నారు.